క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. మదనపల్లెకు చెందిన తల్లి కుమార్తె రజని, హేమశ్రీలు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు. ఇప్పటి వరకు కేశాలు దానం చేసిన వారి సంఖ్య 73కు చేరుకుందని అబూబకర్ తెలిపారు.
చాలా. నేను చెప్తే అభినంది ఈ ఫోటో చాలు, ఆఫ్ చేసాను.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించాలనే గొప్ప సంకల్పం, అందుకు తోడుగా చిన్నారులు, మహిళలు ముందుకు వచ్చి కేశాలు దానం చేయడం, ఈ రెండు పరస్పరంగా జరగడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ బాధితులకి ఉచితంగా విగ్గులు అందించడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుంది. ఇప్పటికే దాదాపు 5 మందికి ఉచితంగా విగ్గులు అందజేయడం జరిగింది. నేడు మదనపల్లికి చెందినటువంటి మా విజయ అన్నగారు, మదనపల్లి ప్రెస్ రిపోర్టర్, వారి ధర్మపత్ని రజనీ మేడం గారు, అదేవిధంగా వారి ముద్దుల కుమార్తె అయినటువంటి హేవతి శ్రీ స్వచ్ఛందంగా వారిద్దరూ కేశాలు దానం చేశారు. అంటే 73వ కేశాల దాతలుగా 72 రజనీ మేడం గారు, 73వ కేశాల దాతగా హేవిత శ్రీ నమోదయ్యారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ వీరిద్దరికీ హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒక రక్తదాన శిబిరంతో పాటు 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారికి అండగా మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కేశాల దాతలు అయినటువంటి గోల్డెన్ హార్ట్స్ ఇక్కడగా మరీ విశేషంగా మనం చెప్పుకోవాల్సిన ఏమంటే హెల్పింగ్ మైండ్స్ లో తల్లి కూతుళ్ళు ఒకేసారి కేశాల దానం చేయడం ఇది మొదటిసారి. వారికి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి దాతృత్వానికి ఆ శాల్యూట్ తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
Namaste, my name is Hevithasri. I am from Vijayabharati English Medium High School. I am studying 10th class. My mother name is Rajni. She is a teacher. Today we both had donated our hair to the cancer patients. So I am feeling very happy. Everybody should participate in this hair donation.